Pura Local.
Welcome to Pura Local. మన తెలుగు పండుగలంటే ముందుగా అందరికీ గుర్తొచ్చేది రుచికరమైన స్వీట్లు, పిండి వంటలు. ముఖ్యంగా దీపావళి అంటేనే స్వీట్లకు పెట్టింది పేరు. ఓపిక ఉన్న వాళ్ళు ఇంట్లోనే చేసుకుంటారు, లేని వాళ్ళు బయట మార్కెట్ నుండి రకరకాల స్వీట్లు తెచ్చుకుంటారు. కానీ ఆ స్వీట్లు ఎలా చేస్తున్నారో, ఎలాంటి పదార్థాలు వాడుతున్నారో ఎవ్వరికీ తెలియదు. ఈ క్రమంలోనే దీపావళి పండుగ సందర్భంగా హైదరాబాద్లోని నలభై మూడు స్వీట్ షాపులపై ఫుడ్ సేఫ్టీ అధికారులు రైడ్ చేశారు. తీయగా ఉన్న స్వీట్ల తయారీ విధానంలో చేదు నిజాలను బయటకు తీశారు. మిఠాయి తయారీలో ఎక్స్పైర్ అయిన ఫుడ్ ఇంగ్రీడియంట్స్ వాడుతున్నారని, లేబుల్ ఎక్స్పైరీ డేట్ లేకుండా అమ్ముతున్నట్లు అధికారులు గుర్తించారు. స్వీట్ తయారు చేసే ప్లేస్లో ఈగలు, దోమలు తిరుగుతున్నాయని, కిచెన్లో పనిచేసేవారు హెడ్ క్యాప్స్, గ్లౌస్, ఆప్రాన్స్ వేసుకోవట్లేదని తెలిపారు. స్వీట్లలో సింథటిక్ ఫుడ్ కలర్స్ వాడుతున్నట్లు అధికారులు గుర్తించారు. చాలా షాపుల్లో తయారీ కేంద్రాలు, కిచెన్లు అపరిశుభ్రంగా ఉన్నట్టు అధికారులు తెలిపారు. కిచెన్లలో ఓవెన్ మురికిగా ఉండడం చూసి ఆగ్రహానికి గురయ్యారు. దీపావళి గిరాకీ ఎక్కువగా వస్తుందని టన్నుల కొద్దీ స్వీట్లు తయారు చేస్తుండడంతో పరిశుభ్రత పాటించకపోవడంతో ప్రజలకు ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశం ఉందని అధికారులు అంటున్నారు. నిబంధనలు పాటించని స్వీట్ షాపులకు నోటీసులు ఇచ్చారు. ఈ రైడ్స్ దీపావళి పూర్తయ్యే వరకు కొనసాగుతాయని అధికారులు తెలిపారు.